C P I M L Prajapantha, P C C C P I M L, C P I M L revolutionary initiative అనేటువంటి మూడు పార్టీలు ఇంతకుముందే ఠాగూర్ గారు చెప్పినట్టుగా గత పదిహేను నెలలుగా వివిధ రాజకీయ అంశాలు, సిద్ధాంత విషయాల మీద అనేక దఫాలుగా చర్చలు జరిపి ఒక అంగీకారానికి వచ్చి ఒక ఉమ్మడి కార్యక్రమము, నిబంధనావళి, అదేవిధంగా రాజకీయ తీర్మానాన్ని ఆమోదించుకొని వేరువేరు పార్టీలుగా కాకుండా ఒకే పార్టీగా మనం ఉండాలని చెప్పి మూడు పార్టీలు ఒకే పార్టీగా ఏర్పడాలని చెప్పి నిర్ణయించుకున్నాయి. దానికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ అనేటువంటి పేరుని ఖరారు చేసి ఆ సిపిఐఎంఎల్ మాస్ లైన్ యూనిటీ మహాసభ, ఐక్యతా మహాసభని రెండు వేల ఇరవై నాలుగు మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఉద్యమాలకి నిలయంగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లా కేంద్రంలో జరపాలని చెప్పి నిర్ణయించుకున్నాయి. దీంట్లో ఈ ఈ మహాసభ యొక్క నినాదం భారత కమ్యూనిస్టు విప్లవకారులందరం ఒకటవుదాం అనేది ఒక నినాదం. అదేవిధంగానే దేశంలో అన్ని వ్యవస్థల్ని, అన్ని ప్రజాస్వామిక వ్యవస్థల్ని ధ్వంసం చేస్తూ ఫ్యాసిజాన్ని పరుగులు ఫ్యాసిజానికి పరుగులు తీస్తున్నటువంటి, ఫ్యాసిజాన్ని తీసుకొస్తున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తుల్ని ఓడించండి, ఆ శక్తులకి ఈ దేశ పరిపాలనలో అవకాశం లేకుండా చేయండి, దానికోసం ఐక్య ఉద్యమాల్ని, పార్లమెంటరీ ప్రతిపక్షము, ఉద్యమాల పక్షము అందరం కలిసి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఐక్యం ఐక్య పోరాటాలు కొనసాగిద్దాం అనేటువంటి నినాదంతో ఈ మహాసభలు పూర్తి చేయాలని చెప్పి భావించాం. ఈ మహాసభలకి పదహారు రాష్ట్రాల నుంచి ఎన్నికైనటువంటి పదమూడు మూడు వందల మంది ప్రతినిధులు హాజరవుతారు. అదేవిధంగానే జర్మనీ ఎంఎల్పిడి అనేటువంటి పార్టీ, అక్కడ ఎంఎల్ పార్టీ, జర్మనీ ఎంఎల్పిడి, అదేవిధంగా నేపాల్ నుంచి ఇంకా ఇతర కొన్ని దేశాల నుంచి డెలిగేషన్ హాజరవుతారు. అట్లాగే మన దేశంలో ఉన్నటువంటి ఒక ఏడు సోదర పార్టీని కూడా ఈ మహాసభకి సౌహార్ద ప్రతినిధులుగా ఆహ్వానించాం. కొంతమంది మేధావి వ్యక్తులుగా ఉన్నటువంటి మేధావులను కూడా ఆహ్వానించడం, వాళ్ళందరూ హాజరవుతారు. కాబట్టి ఈ మహాసభలకి, బహిరంగ సభకి ముందు ఎస్ఆర్ఎన్ బీజేఎన్ఆర్ కాలేజీ నుంచి దాదాపు ముప్పై వేల మందితోటి ప్రదర్శన నిర్వహించి పెవిలియన్ గ్రౌండ్లో పెద్ద బహిరంగ సభ నిర్వహించాలని చెప్పి అనుకున్నాం. ఆ పెవిలియన్ గ్రౌండ్కు అమరులైనటువంటి మా కామ్రేడ్స్ రాయల సుభాష్ చంద్రబోస్, ఆయనే రవెన్న అంటాం పార్టీలో, ఆ రవెన్న, అదేవిధంగా సంతోష్ రాణా ఒకప్పుడు బెంగాల్లో ఎమ్మెల్యేగా కూడా పనిచేశాడు, PCC CPI(ML) కార్యదర్శిగా పనిచేశాడు, వెటరన్ లీడర్. ఈ ఇద్దరి పేరుతోటి బహిరంగ సభ స్థలానికి నామకరణం చేశాం. అందులో బహిరంగ సభ జరుగుతుంది. అట్లాగే భక్త రామదాస్ కళాక్షేత్రంలో దానికి కామ్రేడ్ డివి కృష్ణని CPI(ML) ప్రజాపంథా కార్యదర్శిగా చేసి అమరుడయ్యాడు. అదేవిధంగా భాస్కర్ నంది అని PCC CPI(ML) సిద్ధాంత లీడరు కార్యదర్శిగా పనిచేశారు. అట్లాగే comrade Sharmishta C P I(M L) R I polit bureau సభ్యురాలు, కోవిడ్ కాలంలో మరణించింది. అట్లాగే ఆమె బెంగాల్కి చెందిన ఆమె. అదేవిధంగానే ఒరిస్సాకు చెందినటువంటి శివరాము, ఆ ఒరిస్సా కార్యదర్శి, ఆయన కూడా కోవిడ్తో చనిపోయాడు. వాళ్ళ పేరుతోని మహాసభ హాల్లో వాళ్ళ పేర్లతోటి పెట్టాం. భక్తరామదాస్ కళాక్షేత్రంలో మహాసభ రెండు రోజులు జరుగుతుంది. ఈ మహాసభలో ఈ రాజకీయ తీర్మానాలు ఆమోదించుకోవడంతో పాటు కొత్త కేంద్ర కమిటీని కూడా ఎంచుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఒకే పార్టీగా దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమ నిర్మాణానికి, విప్లవోద్యమ నిర్మాణానికి, ఫ్యాసిస్టు వ్యతిరేక నిర్మాణానికి మేమందరం ఐక్యంగా కృషి చేసి విప్లవోద్యమాన్ని ముందు తీసుకుపోవడానికి కృషి చేయడానికి ఈ మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలు జరిగేటువంటి సందర్భంలో ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మతాన్ని రాజకీయానికి వాడుకొని, రాముణ్ణి కూడా రాజకీయానికి వాడుకొని, ఇవాళ మతం పేరుతోని రాముడి పేరుతోనే అధికారం పొందాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నది. భారత రాజ్యాంగం యొక్క లౌకిక ప్రజాస్వామిక విలువలన్నింటినీ ధ్వంసం చేస్తూ బహుళత్వ సంస్కృతులకి నిలయమైనటువంటి భారతదేశం యొక్క బహుళత్వాన్ని కూడా విధ్వంసం చేస్తూ ఓ మతరాజ్యాన్ని నిర్మించడానికి అది పూనుకొని ఇలా మైనార్టీల మీద దాడి చేస్తుంది, కమ్యూనిస్టుల మీద దాడి చేస్తుంది, ప్రజాస్వామికవాదుల మీద దాడి చేస్తుంది, మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళని ఊపా కేసుల కింద జైళ్ళలో పెడుతుంది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలన్నింటినీ ధ్వంసం చేయడానికి పూని ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఏ ప్రజాస్వామిక విలువల్ని, నీతుల్ని మొత్తం కూడా బుట్టదాఖలు చేసేసి ధ్వంసం చేసి అది అత్యంత నిరంకుశమైనటువంటి ఫ్యాసిస్టు పరిపాలనని కొనసాగిస్తుంది. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కానీ, అదేవిధంగా ప్రజలకి శాంతి భద్రతలతో కూడిన పాలన ఇస్తామని చెప్పి అది అన్నీ చేసి ఒక అశాంతికరమైనటువంటి, అభద్రతాపరమైనటువంటి, విద్వేషపూరితమైనటువంటి ప్రభుత్వ విధానానికి పూనుకుంటున్నటువంటి ప్రభుత్వం దానికోసం పూనుకుంటున్నటువంటి స్థితిలో దానికి వ్యతిరేకమైనటువంటి ఐక్య పోరాటం అనేటువంటిది ఇలా అవసరం అని చెప్పి యూనిటీ మహాసభ తరఫున మా మూడు పార్టీలను కోరుతా ఉన్నాం. అదేవిధంగానే మన రాష్ట్రంలో మొన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం చాలా నిరంకుశత్వంగా, అప్రజాస్వామికంగా, అదేవిధంగా ఒక గడీల పరిపాలన కొనసాగించింది. అదేవిధంగా అత్యంత ప్రజా ఉద్యమాల మీద కూడా నిర్బంధకాండని ప్రయోగించింది. ఏ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్నో ఆశలతోని పోరాడినటువంటి వాళ్ళందరి ఆశల మీద నీళ్లు చల్లి ఒక ఏకచక్రాధిపత్యంతో పరిపాలించేటువంటి ప్రయత్నం చేస్తే సహజంగానే పోరాట వాసనలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు, పోరాట మట్టి వాసనలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు కేసీఆర్ ప్రభుత్వం యొక్క నిరంకుశ అప్రజాస్వామిక గడిల పరిపాలనకు స్వస్తి చెప్పి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకొచ్చారు. ఇది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం కంటే కూడా కేసీఆర్ ప్రభుత్వ వైఫల్యాల మూలంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తెల టీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రజా వ్యతిరేక, ప్రజాస్వామిక వ్యతిరేక విధానాల ఫలితంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనేటువంటిది ప్రజలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందుకని కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏడు గ్యారంటీలు ఇచ్చిందో ఆ గ్యారంటీలతో పాటు ప్రజాస్వామికం కూడా నేను ఏడవ గ్యారంటీగా ఇస్తున్నాను, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామిక పరిపాలన అందిస్తున్నాను అనేటువంటిది ఏదైతే చెప్పిందో దాన్ని అమలు చేయాలా. మళ్ళీ తిరిగి కేసులు బనాయించటం, కుట్ర కేసులు బనాయించటం అనేటువంటి పద్ధతికి పోలీస్ వ్యవస్థ పూనుకుంటుంది. కాబట్టి దాన్ని ఈ ప్రభుత్వం ఆదిలోనే ఉంది కాబట్టి మరొకసారి తాను ఇచ్చిన వాగ్దానాల మేరకి పోలీసుల విచ్చలవిడి అధికారానికి కట్టడి చేసి ఓ ప్రజాస్వామికంగా వ్యవహరించాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఏదో అరకొరగా కాకుండా మొత్తం ఉద్యోగ ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలా, అదేవిధంగా విద్యాలయాల్ని సమర్థవంతంగా నిర్వహించాలా, దాని సిబ్బందిని అంతా కూడా టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ని భర్తీ చేయాలనేటువంటిది కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఏ ఏజెన్సీ ప్రాంతంలో పోడు భూముల సమస్య ప్రధానంగా ఉందో ఆ పోడు భూముల సమస్య అంతా పరిష్కారం కాలే, దాన్ని పూనుకోవాలా. అదేవిధంగానే మొత్తం అందరికి కూడా పట్టా హక్కులు ఇవ్వాలా, దానికి కావాల్సినటువంటి రైతు బంధు కూడా అందరికీ అందించాలా.
అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు రుణమాఫీ హామీ ఏదైతుందో మీనమేషాలు లెక్కవేయకుండా రైతు రుణమాఫీని వెంటనే అమలు చేస్తున్నట్టు కూడా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది భావిస్తున్నాం. గత ప్రభుత్వ వైఫల్యాలతోటే రాజకీయ క్రీడని కొనసాగించడం కాకుండా తాను ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయడానికే ప్రధాన శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది సందర్భంగా కోరుతా ఉన్నా. సరే, ముఖ్యంగా చివరిగా మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే భారత కమ్యూనిస్టు విప్లవోద్యమంలో ఇదొక మలుపు, అదేవిధంగా కారు చీకటిలో ఒక కాంతిరేఖ, ఈ మూడు పార్టీలు కలిసి ఒకే పార్టీగా ఏర్పడటం, ఇది ఇంకా అనేక పార్టీల కలయికకి తోడ్పడాలా, మొత్తం విప్లవోద్యమం ఐక్యం కావడానికి ఇది తోడ్పడాలనేటువంటిది మేము ఆశిస్తున్నాం. దానికి పత్రికా మిత్రులుగా మీ వంతు సహకారం అందించి ఈ మహాసభల్ని దేశమంతా ఈ సందేశాన్ని వినిపించడానికి మీ వంతు కృషి చేయాలని చెప్పి మీరు ఖచ్చితంగా ప్రదర్శనకి, బహిరంగ సభకి, అదేవిధంగా డెలిగేషన్ సెషన్కి ఇదే ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా హాజరై మా మహాసభలో ఓ ప్రజాస్వామికంగా జరిగేటువంటి దానికి, అదేవిధంగా ప్రజలకి సరైనటువంటి సందేశం అందించడానికి మీరందరూ తోడ్పడాలని చెప్పి కోరుతా ఉన్నాం.